ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం అండి. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము సాంఖ్యయోగంలో అరవై నాలుగవ శ్లోకాన్ని తెలుసుకున్నాము నిన్నటి రోజు. ఈరోజు నేను అనివార్య కారణాల వల్ల లేటుగా అప్లోడ్ చేస్తున్నానండి, దానికి క్షంతవ్యురాల్ని. అయితే ఈరోజు మనము అరవై ఐదవ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. ఏం చెప్పాడు ఒకసారి రివైజ్ చేయడం అనేది మనకు అలవాటు. అంటే గత శ్లోకంలోది ఒకసారి సింపుల్గా చెప్పుకుందాము. మనసును నిగ్రహించుకొని రాగద్వేషాలు లేకుండా ఉండాలి. మనము ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలంటున్నాడు కదా. మరి ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవడమే కాదు, వాటికి రాగద్వేషాలు కూడా ఉండకూడదు. ఉండనప్పుడే విషయ సుఖాలు అనుభవించడం అప్పుడు మనం ఏది చేసినా కూడా మనశ్శాంతిని పొందుతాం. మనకు రాగద్వేషాలు ఉన్నాయి, ఒకరి పట్ల ద్వేషం ఉంది అంటే మనం ప్రశాంతంగా ఎలా ఉంటాము? ఉండలేము. దానికి ఇంద్రియాలను నిగ్రహించుకోవడమే కాదు, మనస్సు ప్రశాంతంగా ఉండడం అనేది ముఖ్యం. మనం ఏది చేయాలన్నా మనస్సు ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటాం. కానీ దానికి రాగద్వేషాలు, ఇంద్రియాలు నిగ్రహించుకున్నావు, ఎదుటివాడి మీద కోపం వస్తుంది, శత్రువుగా భావిస్తూ ఉన్నావు, నీకు కొట్టాలనిపిస్తుంది, నీ చేతులను కట్టేసుకున్నావు, కొట్టట్లేదు, ఇంద్రియాలను నిగ్రహించుకున్నావు. కానీ నీకు కొట్టాలి అనే భావన కలిగి ఉన్నప్పుడు నీకు ప్రశాంతంగా ఎట్లుంటావు? ఉండలేవు. వాడిని తిట్టుకోవడము ఏదో ఒకటి చేస్తూ ఉంటావు అన్నమాట. అట్లా చెయ్యకూడదు. రాగద్వేషాలు అనేవి కూడా ఉండకుంటేనే మనము ప్రశాంతంగా ఉంటాం. ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. విషయాల పట్ల ఆసక్తి కూడా ఉండద్దు. విషయాల పట్ల ఆసక్తి కలిగినప్పుడేమో మనకు ఫలితాలు ఎలా వస్తాయో తెలియదు. మళ్ళీ వచ్చిన ఫలితాలు మంచి అయితేనేమో మనకు ఆనందం కలుగుతుంది, మరి చెడ్డ అయితేనేమో మళ్ళీ మనకు బాధ కలుగుతుంది. అంటే మనకి ఎప్పుడూ కూడా వాటికి ఒక నియమితమైన విధానము ఉండదు కదా. మంచి కావచ్చు, చెడు కావచ్చు. మరి అప్పుడు దుఃఖపడుతూ ఉంటాం మనం.
అయితే ఏదైనా మనకు క్షణికానందాన్ని ఇచ్చేవే కానీ వాటి వల్ల మనకు ప్రయోజనమేమీ లేదు. ఆసక్తితోని నువ్వు ఏ పని చేసినా ఒకటే దాన్ని ఎన్నిసార్లు చూసి చూసి ఆనందపడ్డా కూడా ఒకరోజు దాని యందు నిరాసక్తత ఏర్పడుతుంది, ఇంకేదో కావాలి అని మనసు కోరుతుంది. కాబట్టి ఇవన్నీ నీకు పోవాలి అంటే నిత్యుడైన పరమాత్మను శరణు వేడవయ్యా. వేడితే అప్పుడు నీకు నిత్యుడు సత్యము అన్నీ అయినవాడు ఆ భగవంతుడు సర్వకాల సర్వావస్థలయందు నిన్ను అనుగ్రహించగలిగిన వాడు. కాబట్టి నీకు ఈరోజు ఉంది రేపు లేదు అనేది ఉండదు, ఎప్పుడూ ఆనందం కలుగుతుంది అని చెప్పిండు. తర్వాత ఇప్పుడు అరవై ఐదో శ్లోకాన్ని చదువుదామండి మనము. ఈ అరవై ఐదో శ్లోకం ఏముంది అంటే, ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యాపజాయతే ప్రసన్నచేతసో హ్యాషు బుద్ధిః పర్యవతిష్టతే. అంటే ఏమంటున్నారు ఇక్కడ, మనసు నిర్మలమైతే సమస్త దుఃఖాలు పోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటే ఇక దుఃఖం ఎందుకు ఉంటుందండి? మనం ప్రశాంతంగా ఎప్పుడు ఉంటాము? మనకు అన్నీ సమకూరినవి, ఇంకేం లేదబ్బా అని ఆనందపడతాం. అందుకే అప్పుడు దుఃఖం అనేది ఉండదు. నిర్మలమైంది అంటే అప్పుడు దుఃఖాలన్నీ సమసిపోతాయి. మరి మనసు నిర్మలంగా ఉన్నవాడి ప్రజ్ఞకు చలనం ఉండదు. మనసు నిర్మలంగా ఉంటే వాడి మైండ్ ఎప్పుడు మంచి పని చేస్తుంది. ఇప్పుడు కోపం వచ్చినవాడు ఏమంటాడు, ఆ కోపంలో నాకు తిక్కొచ్చింది, నాకేం చేసిందో తెలియలేదు, కోపం వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు. అంటే వాడికి తెలివి అనేది పనిచేయదు, ప్రజ్ఞ అనేది ఉండదు, వివేకం అనేది నశిస్తుంది, పశువులాగా ప్రవర్తిస్తాడు కోపంలో ఉన్న వ్యక్తి. వాడికి దుఃఖం ఉంటుంది. దుఃఖం ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు, అదే అజ్ఞానము. మరి ఆ దుఃఖం కలగకుండా ఉండాలి అంటే మనం రాగద్వేషాలు పెట్టుకోవద్దు, విషయాలందు ఆసక్తి ఉండవద్దు, ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. నీ ధర్మాన్ని నువ్వు భగవద్ కైంకర్యంగా నిర్వహించాలి. నిర్వహించినప్పుడు ఇప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. నువ్వు భగవంతుడికి వేస్తున్నప్పుడు మరి ప్రశాంతంగా ఉంటావు. పూజ చేసుకునేటప్పుడు మనము అంతో ఇంతో ప్రశాంతంగా ఉంటాం. గుడికి పోయి దండం పెట్టుకుంటాం అనుకోండి, గుళ్ళో కూర్చుంటే ప్రశాంతం అనిపిస్తుంది, ఆనందం కలుగుతుంది.
ఎవరినో కోప్పడదామని పోయినా కూడా గుళ్ళో కోప్పడవద్దు అనుకుంటాం. అంటే ఈ నియమాలన్నీ ఎందుకు పెట్టిండ్రు అంటే మనను మనను సంస్కరించుకోవడం కోసమే ఈ నియమాలు పెట్టిండ్రు అనమాట. ఇలా గుడికి వెళ్ళాలి, జపం చేసుకోవాలి, పూజ అంటే వీటి వల్ల ఏం జరుగుతుంది అంటే మనం కొంత సమయం డ్రాగ్ అవుతుంది. అయినప్పుడు మనము నిశ్చల స్థితిని పొందుతాం. మరి అట్లా మనసు నిర్మలమైనప్పుడే మనకు సమస్త దుఃఖాలు తొలగిపోతాయి ఆ నిమిషంలో. తర్వాత మళ్ళీ మనము ఆసక్తి విషయాల మీద ఆసక్తి కలగంగానే అవి అవుతాయి లేవు అనేది ఉంటుంది. ఇప్పుడు ఎస్ are no రెండు ఉన్నప్పుడు ఎస్ అంటే సంతోషంగా, కొన్నేమో కావాలని కోరుకుంటాము, కొన్నేమో వద్దని కోరుకుంటాం. వద్దన్న అయినప్పుడు దుఃఖమే, అయినవి వద్దు అనుకున్నప్పుడు దుఃఖమే, రెండు. మరి అయినవి మనకు నచ్చినవి కాకుంటే కూడా దుఃఖమే. ఇవన్నీ ఎన్ని ఉన్నాయండి దీంట్లో? ప్రతిదీ దుఃఖహేతువే, దుఃఖానికి కారణమే అవుతూ ఉన్నది. కానీ దాంట్లో నువ్వు ఏదో నీ అవసర నిమిత్తము నువ్వు నీ మానవ ధర్మాన్ని పాటించినప్పుడు, భగవత్ కైంకర్యంగా చేసినప్పుడు నీకు ఆ ప్రశాంతత కలుగుతుంది, నిర్మలత్వం అనేది ఉంటుంది. నువ్వు భగవంతునికి ప్రియంగా ఉండాలనుకో, నీకు ప్రియంగా ఉండాలి అంటే ఒకటి నచ్చుతుంది, ఒకటి నచ్చదు. కానీ భగవంతునికి ప్రియంగా ఉండాలి అనుకున్నప్పుడు మనం ఎప్పుడు ఒకేలాగా ఉంటాం. అది తేడా, అది తెలుసుకోవాలంటుండు. ఇప్పుడు అమ్మకు నచ్చినట్టుగా ఉండాలి అంటే అమ్మ ఒకరోజు ఇది బాగుందంటది, ఇంకో రోజు ఇంకోటి బాగుందంటది, తేడా అయిపోతుంది. కానీ భగవంతుడికి ప్రియంగా ఉండడం అనేది నిత్యము సత్యము, ఆయన ఎప్పుడూ కోరుకునేది ఒకటే ఉంటుంది. మానవుడు ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు? నా వైకుంఠం నుంచి వచ్చినావు, ఇక్కడ ఏదో కొన్ని రోజులు చూస్తా అని వచ్చావు భూమి మీద. చూసి నీ దేహ కర్మలను తొలగించుకోవడానికి దేహం ఇచ్చిన కాబట్టి నువ్వు కర్మలు చేసి నీ దేహాన్ని ఉపయోగించుకొని నువ్వు దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చెయ్యి. మనం ఏం చేస్తామండి, ఇంకా పూసుకుంటూ ఉంటాం, ఇంకేవో కర్మలు నెత్తి మీద పెట్టుకొని ఇంకా మూట కట్టుకొని పోతాం. మనం ఏమనుకుంటాము, మనం పైసలు జమ చేసుకొని మూట కట్టుకొని పోదాం, బట్టలు జమ చేసుకొని మూట కట్టుకొని పోదాం, ఇవి అనుకుంటాం. కానీ అవన్నీ ఏవి కూడా మనకు రానే రావు. పేద గొప్ప బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర అని అన్నమాచార్య కీర్తనలు ఎట్లా చెప్తారండి, ఎంత బాగుంటుంది అది. బ్రహ్మం అనేది ఒక్కటే ఉంటుంది, అది పేదవాడు గొప్పవాడు చిన్నవాడు అవన్నీ ఏవి ఉండవు. ఎవరైనా గదే శ్మశానానికి పోవాల్సిందే. మళ్ళా అమ్మ కడుపులోంచి పుట్టిన తర్వాతనే ఈ డ్రామాలన్నీ చేస్తాం ఇక్కడ.
పుట్టుక ఒకటే, అందరి పుట్టుక ఒకే విధంగా జరుగుతుంది. అలాగే అందరి మరణము ఒకేలాగా ఉంది. అంటే భగవంతుడు ఏవైతే ఇచ్చిండో అవన్నీ అందరికీ సమానంగానే ఉన్నాయి. ఎవరికి కూడా గాలి సమానం, నీరు సమానం. ఇప్పుడు ఒక చోట కూర్చున్నాము అంటే నదిలో నీళ్లు తాగుతామండి, నువ్వు తాగుతావు, ఆవులు తాగుతాయి, ఇంకా వేరే మనుషులు ఎవరైనా తాగుతారు అవే నీళ్ళు. అలా ఉండేది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కేటరీ కేటగిరైజ్ చేసినాం. కొన్ని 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 వాళ్ళకు, కొన్ని వీళ్ళకు, కొన్ని వీళ్ళకు, ఇట్లా మనమే సృష్టించుకున్నాం. ఇవన్నీ మనమే చేసుకున్నాం, మనమే బాధపడుతున్నాం. అప్పుడేమో ఏం చేసిండ్రు, మాకు తక్కువ ఉన్నది కాబట్టి తక్కువ ఉంటే రిజర్వేషన్లు వస్తాయని చాలామంది అటువైపు వెళ్ళడానికి ప్రయత్నం చేసిండ్రు. మరి రిజర్వేషన్ కేటగిరీ అంటేనేమో వాళ్ళ కోపాలు వస్తాయి, మేము మీతో సమానం అంటారు. మరి అందరూ సమానంగానే సృష్టించిండు భగవంతుడు, ఎవరిని కూడా రిజర్వేషన్ కేటగిరీ కింద సృష్టించలేదు. సృష్టించినప్పుడు అందరూ అమ్మగర్భంలో పెరిగిండ్రు, అమ్మగర్భం నుండి బయటకు వచ్చిండ్రు. ఎక్కడ అక్కడ రిజర్వేషన్ ఏముంది? ఏం లేదు. ఎవరెవరి కర్మానుసారం ఎక్కడెక్కడ జన్మించాలో దాని ప్రకారం జన్మ తీసుకున్నారు అంతే. కానీ ఇక్కడ మనమే భావిస్తూ ఉంటాం, ఇవన్నీ మనమే సృష్టించుకున్నాం, ఈ తేడాలు అన్నీ. వీటి వల్లనే మనకు దుఃఖాలు. కాబట్టి మనకు దుఃఖం అనేదే ఉండొద్దు అంటే మనసు నిర్మలం కావాలి. మనసు నిర్మలం కావాలంటే ఏం చేయాలి? రాగద్వేషాలు ఉండవద్దు. ఇది ఇష్టము, వీళ్ళంటే ఇష్టం, వాళ్ళంటే ఇష్టం లేదు, ఇది నాకు ఇష్టము, ఇది నాకు వద్దు అని విషయాలు ఉండకుండా అన్నిటి అందు సమభావం కలిగి ఉండాలి. ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఫలితం ఏంటిది? మనకు అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. మన దుఃఖాలు తొలగించుకోవడానికే ప్రయత్నం చేయాలి కానీ ఎప్పుడు కూడా మనము దుఃఖాలు కలిగే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనం ఎక్కడ చూడండి, ఏదైనా మనం కోరుకున్నాము అంటే దాని రిజల్ట్ దుఃఖమే ఉంటుంది. ఎందుకంటే దానికోసం ప్రయత్నించడం, అది కాకుంటే దుఃఖపడడం. ఒకవేళ అయినా కూడా అది మనం అనుకున్నట్టు కాకపోతే దుఃఖమే. నాకు అవ్వ మూడు వేలు ఇయ్యి, నేను డ్రెస్ కొనుక్కుంటా అని పోతారు. పోయే వరకు ఆ డ్రెస్ ఉండదు. అటువంటిదే కాదు ఇంకోటి కొనుక్కుంటా అని చూస్తారు. మూడు వేలు పోతాయి. ఇంటికి వచ్చి మళ్ళా గుణుగుడు, ఇది బాగాలేదు అది బాగాలేదు, నేను అది తీసుకుంటా అనుకున్నా, ఇది వచ్చింది అది వచ్చింది. ఇప్పుడు ఏం వచ్చిందండి? దుఃఖం వచ్చింది, ఏది రాలేదు మనకు. అంటే విషయాలందు ఆసక్తి ఎలా పెంచుకుంటూ పోతే అలా దుఃఖమే కలుగుతుంది, కానీ మనిషికి ఎప్పుడు కూడా ఆనందం కలగదు. అది భగవంతుడు తెలియజేస్తూ ఉన్నాడండి. మనసు నిర్మలము ఉంచుకోవాలి. మనోనిగ్రహము లేకుంటే మనకు ఏ పని చేయలేం. మరి మనసు నిర్మలంగా లేకుంటే ఏమవుతుంది అనేది ఎప్పటి నుంచో అన్ని శ్లోకాలలో ఒకటి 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 చెప్తూనే ఉన్నాడు. చెప్పినా కొద్దీ ఇంకా మనకి క్లారిటీ ఏర్పడుతుంది కదా, ఏర్పడుతుంది. కానీ మనం ఆచరించడమే కష్టం. అది మనసు నిర్మలంగా ఉంచుకోవాలని అందరూ అనుకుంటారు. ఏ అబ్బా నేను లేనిపోని అన్నీ పెట్టుకొని నాకే నెత్తి నొప్పి అంటారు. కానీ నెత్తి నొప్పి అని ఊరుకుంటారా? మళ్ళీ కొంతసేపు కాగానే మళ్ళీ ఆలోచనలు వస్తాయి, మళ్ళీ ఏదో ఒకటి చేస్తారనమాట. ఇట్లా మనము మళ్ళీ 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 చేసినవే చేస్తూ, అన్నయే అంటూ, తిన్నయే తింటూ, అదే విషయ వాసనల వల్ల దుఃఖాలను పొందుతున్నాము. మనసు ప్రశాంతంగా లేకుండా చేసుకుంటున్నాం మనమే. ఇప్పుడు మనమే ఏదో ఒక ఆలోచన తీసుకొచ్చినాము, అప్పుడప్పుడు మనమే అనుకుంటాం, మనకు బుద్ధి వస్తుంది, వచ్చి అయ్యో అనవసరంగా పెట్టుకున్న తలనొప్పి ఇదంతా, అసలు వట్టిగానే అనుకున్న ఏదో చేద్దాము అనుకుంటే ఇట్లా అయిపోయింది అంటే అప్పుడప్పుడు మనకు వైరాగ్యం కలుగుతుంది ఇట్లాంటివి. ఇంకోసారి ఇట్లా ఏం పెట్టుకోవద్దు, ఉన్నంత ఉండాలి అని బుద్ధిమంతుల్లాగా మనకు మనం చెప్పుకుంటాం, కానీ దాన్ని ఫాలో కాం. అయితే నీది నువ్వే అట్లా అనుకోని చేస్తే నీకెప్పటికీ సాధ్యం కాదు. నువ్వు ఎప్పుడైతే భగవత్ కైంకర్యంగా నేను ఏది చేసినా భగవంతుడికి ప్రియంగా చేస్తా అని అనుకుంటావో అప్పుడే నీకు అది సాధ్యమవుతుందని మనకు కృష్ణ భగవానుడు తెలియజేస్తుంది. ఒక చిన్న క్లా భావన తెచ్చుకున్నాం అనుకోండి, అన్నీ మనకు సక్రమంగా జరుగుతాయి, దుఃఖం తొలగిపోతుంది, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఆ ఒక్కదాన్ని మనం చేయలేకపోతున్నాం. నేను నేను నా పేరు ఇది, నా నేను ఈ మా నాన్న ఇది, నేను ఈ ఉద్యోగం చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను ఎప్పటికీ ఇదే. కానీ నేను భగవంతుడి ప్రియంగా ఉన్నాను, నేను భగవంతుడి కోసము భగవంతుడు చెప్పింది చేస్తున్నా అనడానికి మనకి ఇబ్బంది.
ఆ ఒక్కటి చేయండిరా అని భగవంతుడు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాడు. అదొక్కటి చేసిండనుకో, ఇప్పుడు మన వాళ్ళు కూడా అంటారండి, వాడు అంత మంచిగా ఉంటాడే, మంచిగా మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు, కానీ కొంచెం తిక్క ఉన్నది, అదొక్కటి లేకపోయినా అంటే అంటాం. మనకు కూడా తెలుసు ఆ విషయం. అది సంగతి అండి. ఇది అరవై ఐదో శ్లోకము. మరియు అరవై ఆరో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ.